రచయిత శ్రీ పల్లా వెంకటరామారావు గారు. శీతాకాలం ఉదయం 10 గంటలయింది. సూర్యకిరణాలు ములివెచ్చగా సోకుతున్నాయి. పార్కులో మేనేజరైన 50 ఏళ్ల శరత్ రోజులాగే అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. ఒక బెంచ్పై కూర్చుని ఉన్న అమ్మాయిని చూసి దగ్గరికి వెళ్లి పలకరించాడు.
ఎక్స్క్యూజ్ మీ, మీరెవరికోసమైనా వచ్చారా?
ఇది పార్క్ కదా, ఎవరైనా రావచ్చు కదా?
ఓకే, కానీ ఈరోజు సెలవు, రిపేర్స్ ఉన్నాయి. అందుకే ఎవరికోసమైనా వచ్చారని అడిగాను.
సారీ, గేటు తెరిచుంటే వచ్చేశాను.
It's okay, no problem. మీది ఈ ఊరేనా?
ఇక్కడ్నుంచి ఈ ఊరే. మా హస్బెండ్ది సాఫ్ట్వేర్ జాబ్. మాకు కొత్తగా పెళ్ళయింది. ఇక్కడే ఇల్లు తీసుకోవాలి. ఆయన ఇల్లు వెతుకుతూ వెళ్ళాడు. అంతవరకు కాలక్షేపానికి ఇక్కడికొచ్చాను.
ఓకే, మీకు కావాల్సినంతసేపు ఉండొచ్చు. నేనిక్కడ మేనేజర్ని. ఎవరైనా వచ్చి అబ్జెక్షన్ చెప్పినా నా పేరు చెప్పండి.
నేను వాళ్ళకి చెప్పాలంటే మీరు నాకు చెప్పాలిగా.
<laughs> ఓ సారీ, నా పేరు శరత్ కుమార్.
నా పేరు మీనాక్షి. నన్ను మీనా అని పిలిస్తే చాలు.
ఓకే, మీ వారు వచ్చేంతవరకు ఉంటారుగా?
ఉండాలి. కానీ నాకిప్పటికే బోరు కొడుతోంది. సాయంత్రం వరకు ఉండాల్సొస్తుందేమో.
మీకు బోరు కొట్టకుండా ఇక్కడ చాలా ఎంటర్టైన్మెంట్ ఉంది.
అదేదో చూపించొచ్చు కదా.
రండి వెళ్దాం.
ముందుగా ఎక్సర్సైజ్ చేసే పరికరాల దగ్గరికి వెళ్లారు. ఒకదాన్ని ఎక్కబోతూ మీనా తూలింది. శరత్ పట్టుకున్నాడు. పట్టుకోవడంలో ఆమె నడుంపై చేయి పడింది. ఆడస్పర్శ కొత్త కాకపోయినా గుండె జల్లుమంది శరత్కి. ఆమేమైనా ఫీలయిందేమోనని కంగారుగా ఆమె మొహం చూశాడు. ఆమేమీ పట్టించుకోనట్టుగా ఉంది. హమ్మయ్యా అనుకున్నాడు. తర్వాత ఒక్కో పరికరమిచ్చి ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఆమెకు సహాయం చేశాడు. ఆమె ఆసరాగా అతని చేయి పట్టుకుని ప్రాక్టీస్ చేస్తోంది. అతన్లో ఏదో తెలియని హాయి. భార్య తప్ప మరో స్త్రీ స్పర్శ తెలియదు అతనికి. కాసేపటి తర్వాత,
మధ్యాహ్నం అయింది, మీకింకా ఆకలి కాలేదా?
ఏంటో మీతో ఉంటే నాకు టైమే తెలియలేదు. ఇంకా ఆకలే వేస్తుంది.
పొదండి, రెస్టారెంట్కి వెళ్దాం.
ఇద్దరూ రెస్టారెంట్లో లంచ్ చేశారు. మళ్లీ పార్కుకు వచ్చి కబుర్లు చెప్పుకున్నారు. సరదాగా అటూ ఇటూ తిరిగారు. ఇంతలో మీనా మొబైల్ రింగయింది. తీసి మాట్లాడింది. మా వారు ఇల్లు దొరికింది, ఇక నేను వెళ్ళాలి అంది మీనా. శరత్లో నిరాశ. తప్పదు కదా, వెళ్ళండి. టైం ఎలా గడిచిందో తెలీలేదు, అప్పుడే సాయంత్రం అయిపోయింది అన్నాడు. మీనా నవ్వింది. ఇద్దరూ పార్క్ గేటుదాకా వచ్చారు. ఇక్కడ్నుంచి ఆటోలో వెళ్ళిపోతా, బాయ్ అంది మీనా. శరత్ పలూపాడు. ఎప్పుడైనా మళ్లీ కలుద్దాం అంది మీనా. ఎలా అని శరత్ అడిగాడు. మీ ఫోన్ నెంబరివ్వండి అంది. శరత్ తన ఫోన్ నెంబరిచ్చాడు. మీనా వెళ్ళిపోయింది. శరత్ ఇంటికొచ్చినా మీనాక్షి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అతని భార్య గమనించి ఏంటి అంతాలోచన అని అడిగింది. శరత్ కంగారుగా, ఏం లేదు, అబ్బాయికి ఫీజు కట్టాలి కదా అని ఎప్పుడు వెళ్లాలా అని ఆలోచిస్తున్నాను అని కవర్ చేశాడు.
భార్య, సర్లే భోజనానికి రండి అంది. శరత్ ఊపిరి పీల్చుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత శరత్ పార్కులో తిరుగుతూ ఉన్నాడు. పదే పదే మీనాక్షి గుర్తొస్తోంది. ఇంతలో మొబైల్ రింగయింది.
హలో.
హలో, నేను మీనా. బావున్నారా?
హాయ్, ఫైన్. మీరెలా ఉన్నారు? ఏంటి ఇన్నాళ్లకు గుర్తొచ్చామా?
కొత్తూరు కొత్తూరు పనులుంటాయి కదా. అదిగాక మా ఆయనకి పరాయి వాళ్ళతో చనువుగా ఉండటం నచ్చదు. టైం దొరకాలి కదా.
అవునులేండి, మేం పరాయి వాళ్ళం కదా, కొంచెం కష్టమే.
అబ్బా, చిన్న పిల్లల్లా ఎంత ఉడుక్కుంటారో. మా ఆయనకు అన్నా కాలి నేను పరాయి వాళ్ళనలేదుగా.
శరత్ నవ్వాడు. ఇద్దరూ చాలాసేపు ఫోన్లో మాట్లాడుకున్నారు. మరికొన్ని రోజుల తర్వాత మళ్లీ ఫోన్ చేసి మీనా,
హలో, ఎలా ఉన్నారు?
ఎలా ఉంటానో నీకు తెలీదా? ఎప్పుడూ ఫోన్లో మాటలే కాని దర్శనభాగ్యం లేదా?
అయ్యో పాపం, సారు బాగా డిప్రెషన్లో ఉన్నారు. సర్లేండి, ఎప్పుడు రమ్మంటారు?
ఇప్పుడు కుదరదా? పార్కుకు వచ్చేయ్.
అమ్మో, ఎవరైనా చూస్తే? మా ఆయన అసలే చెప్పా కదా.
మరెలా?
ఏదైనా ప్రైవేట్ ప్లేస్ చూడండి.
సరే అని శరత్ ఒప్పుకున్నాడు. 2 రోజుల తర్వాత శరత్, మీనా ఒక ఇంటికొచ్చారు. చాలా బాగుంది, ఎవరిది ఈ ఇల్లు అని మీనా అడిగింది. ఫ్రెండ్ది. వాడు ఒంటరి పక్షి, డ్యూటీకెళ్లాడు. సాయంత్రం వరకు మనకడ్డేలేదు అని శరత్ చెప్పాడు. శరత్ తలుపు వేసి మీనాక్షి దగ్గరికొచ్చి ప్రేమగా చెయ్యి పట్టుకున్నాడు. తనేమీ అభ్యంతరం చెప్పలేదు. మరికాస్త ముందుకెళ్లాడు శరత్. ఇంతలో ఎవరో డోరు కొట్టారు. ఇద్దరూ కంగారుపడ్డారు. శరత్ వెళ్లి డోర్ తీశాడు. ఎదురుగా ఇద్దరు పోలీసులు. తోసుకుంటూ వారు లోపలికొచ్చారు. కంగారుపడ్డాడు శరత్.
ఈ ఇల్లు మీదేనా?
లేదు, మా ఫ్రెండ్ది.
మీ పేరు?
శరత్.
ఏం చేస్తుంటారు?
మున్సిపల్ పార్క్ మేనేజర్ని.
ఆవిడెవరు?
మీనాక్షి.
మీకేమవుతుంది?
ఫ్రెండ్.
ఫ్రెండా? ఎలా? ఆవిడ వయసుకి మీ వయసుకు సంబంధం లేదు.
అన్నాడు పోలీస్. శరత్ నీళ్లు నములుతూ మౌనంగా ఉన్నాడు.
మాకంతా తెలుసు. మీ ఇద్దరి మధ్య ఏదో నడుస్తోంది. వాళ్ళాయన ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాడు, నా భార్యనెవరో ట్రాప్ చేస్తున్నారని. ఇప్పుడు కేస్ ఫైలిస్తే ఆమెకేం కాదు, మీరే ఇబ్బందులు పడాల్సి ఉంటుంది.
సార్, సార్, నాకిదంతా కొత్త సార్. ఎప్పుడు ఇలా చేయలేదు. ఏదో మొదటిసారి కకృతి పడ్డాను. వదిలేయండి సార్.
మేం వదిలేసినా వాళ్ళాయన వదిలేయడే. కంప్లైంట్ ఇచ్చాడు. దాన్ని తొలగించాలంటే వాళ్ళాయనతో సహా అందర్నీ మేనేజ్ చేయాలి. ఎలా?
ఏదో ఒకటి చేయండి. ఏదైనా ఖర్చయితే నేనిస్తాను.
అంతా లెక్కేస్తే ఓ 10-12 లక్షల దాకా కావచ్చు. భరించగలవా?
అని పోలీసడిగాడు. పక్కలో బాంబు పడ్డట్టు బెదిరిపోయాడు శరత్. ఏదో 10-25 వేల రూపాయలో అడుగుతారనుకుంటే మరీ అంతా.
సార్, అంత లేదు సార్. మహా అయితే 1,00,000 దాకా మేనేజ్ చేస్తా.
లేదా ఏ కష్టం.
సార్, ఇంకేం మాట్లాడకండి. రేపు కలిసి మాట్లాడదాం.
సరే, రేపు డబ్బుతో కలవాలి.
అని పోలీస్ చెప్పాడు. మరుసటి రోజు శరత్ పోలీసులను కలిశాడు. వారి ఒంటిపై యూనిఫాం లేదు. మఫ్టీలో ఉన్నారని అనుకున్నాడు శరత్. డబ్బు ఇచ్చాడు.
లక్ష సరిపోదు. కొంత టైమిస్తున్నాం.
ఇంకో 3-4 లక్షలిస్తే కాని కేస్ క్లోజ్ కాదు.
మీరు ఏదో ఒకటి చేయండి సార్, ఇక నా వల్ల కాదు.
మీ ఇష్టం, మేమేం చేయలేం.
అంటూ వారు వెళ్ళిపోయారు. శరత్ ముఖంలో టెన్షన్. దిగాలుగా కూచుని ఆలోచిస్తూ ఉన్నాడు శరత్. ఎక్కడినుంచి ఎంత పోగేసినా పోలీసులు అడిగిన డబ్బు సమకూరేటట్లు లేదు. ఇంతలో హాయ్ అంటూ ఎవరో భుజంమీద తట్టారు. తిరిగి చూస్తే క్లోజ్ ఫ్రెండ్ ఆనంద్. ఏంట్రా ఏదో పోగొట్టుకున్నవాళ్లా అలా కూచున్నావ్ అన్నాడు ఆనంద్. ఏం లేదులేరా అంటూ శరత్ తన స్నేహితుడితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతలో ఫోన్ కాలొచ్చింది. సార్, మిగతా బ్యాలెన్స్ ఎప్పుడిస్తున్నారు? ఇక్కడ చాలా ప్రెషరుంది అని పోలీసడిగాడు. సార్, చెప్పాను కదా సార్ కష్టమని, ఎంత వెదికినా 50,000కు మించి దొరికేట్లు కనబడ్లేదు అని శరత్ చెప్పాడు. కనీసం 3 లక్షల్లేని కష్టం, ఆ తర్వాత మీ ఇష్టం అని ఫోన్ పెట్టేశాడు అవతలి మనిషి. శరత్ కంగారు చూసి పక్కనున్న మిత్రుడు ఏమైంద్రా, ఏంట్రా ఆ టెన్షన్ అని అడిగాడు. శరత్ ఇంక తట్టుకోలేక జరిగిన విషయం చెప్పాడు. రేయ్, ఇదంతా చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది. నా మాట విని పోలీస్ కంప్లైంట్ ఇవ్వు. ఇదంతా ఏదో ప్లానింగ్లా ఉంది. నువ్వు ఆ అమ్మాయిని నా రూంకి తీసుకొచ్చినట్లు నాక్కూడా చెప్పలేదు. అలాంటిది పోలీసులకెలా తెలిసింది? ఇందులో ఆ అమ్మాయి హ్యాండ్ కూడా ఉందని నా అనుమానం అన్నాడు ఫ్రెండ్. అవున్రా, నువ్వు చెబుతుంటే నాకు డౌటొస్తోంది. పద, కంప్లైంటిద్దాం అన్నాడు శరత్ కాస్త ధైర్యం కూడా తీసుకుని. ఇద్దరూ పోలీస్ స్టేషన్కు వెళ్లారు. జరిగిందంతా చెప్పారు. సరే, మీరు వెళ్ళండి, నేను ఎంక్వైరీ చేస్తా అంటూ వివరాలు తీసుకుని పంపాడు సిఐ. ఒకరోజు తర్వాత శరత్ ఫ్రెండ్ సిఐ ఎదుట కూచుని ఉన్నారు. మీనాక్షి ఇద్దరు వ్యక్తులు నించుని ఉన్నారు. సిఐ వారిని చూసి, మంచి స్కెచ్ వేశార్రా, భలే అమాయకుడు దొరికాడు మీకు, చివరి నిమిషాల్లో గ్రహించి బయటపడ్డారు అని అన్నాడు. తర్వాత శరత్ వైపు తిరిగి, శరత్ గారు, మీలాంటివాళ్ల బలహీనతే వీరి పెట్టుబడి. ఈ అమ్మాయి మిమ్మల్ని పార్కులో పరిచయం చేసుకునే దగ్గర్నుంచి రూంకి వెళ్లడం, నకిలీ పోలీసులు రావడం, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం అంతా పక్కా ప్లానింగ్. మీకింకో విషయం చెప్పనా? వీరు మిమ్మల్ని మోసగించడానికి కారణం, వీరి ప్లానింగ్కి సాయపడింది ఎవరో తెలుసా అనడిగాడు సిఐ. ఎవరు సార్ అని శరత్ అడిగాడు. ఎవరు అన్నాడు సిఐ. నేనా అని శరత్ ఆశ్చర్యపోయాడు. అవును, మీరే. ఎలాగో తెలుసా? మీరొకసారి పార్కులో మీ ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడుతూ మీ దగ్గర డబ్బుందని, ఏదైనా బిజినెస్ పెట్టుకుందామని ఐడియా చెప్పమని అడిగారు, గుర్తుందా అని సిఐ గుర్తుచేశాడు. అవును సార్, నెలకిందట మాట్లాడినట్లు గుర్తు అన్నాడు శరత్. ఆ టైంలో మీనాక్షి, ఆమె బాయ్ ఫ్రెండ్ మీ వెనక కూచుని ఉన్నారు. వారికి మీ దగ్గర డబ్బున్న విషయం అర్థమైంది. దాంతో ఈ స్కెచ్ వేశారు. మీ వీక్నెస్తో ఆడుకున్నారు. అర్థమైందా అని సిఐ వివరించాడు. వామ్మో, ఇక బయట అన్ని విషయాలు మాట్లాడుకోవడం కూడా డేంజరే అన్నమాట. పొరపాటు నాదే అంటూ నివ్వెరపోయాడు శరత్.